ఈ సభాముఖంగా జగన్ చెప్తున్నా, నైనా జగన్, నువ్వు చెడ్డీలేసుకుని తిరిగే సమయంలోనే భారతదేశానికి అభివృద్ధి పరిచయం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకొచ్చారు. హైటెక్ సిటీ కానీ, జినోమ్ వ్యాలీ కానీ, ఫార్మా సిటీ కానీ, మైండ్ స్పేస్ కానీ, ఔటర్ రింగ్ రోడ్ కానీ, హైదరాబాద్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా కట్టించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అంతెందుకు, గత ఐదు సంవత్సరాలు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన అనంతపూర్ జిల్లా కూడా కియా మోటార్స్ తీసుకొచ్చిన ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారికి. ఇంతేకాదు, ఒక హీరో మోటార్స్, ఫాక్స్కాన్, హెచ్సిఎల్ ఇలా చెప్పుకుంటా పోతే ఒక రోజంతా పడుతుంది చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన పరిశ్రమలు చెప్పేదానికి. అంతెందుకమ్మా, జగన్కి ఇష్టమైన చంచలగూడ జైల్ని కూడా అభివృద్ధి చేసిన వ్యక్తి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ సభాముఖంగా జగన్కి నేను ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నా. టైం డేట్ నువ్వు ఫిక్స్ చేయి, సంక్షేమం అభివృద్ధి పైన చర్చకు నేను సిద్ధం, నువ్వు సిద్ధమా అని అడుగుతున్నా. మళ్ళీ విజయసాయిరెడ్డి వస్తాడు, సకల శాఖ సలహాదారుడు సజ్జల వస్తాడని చెప్పి పారిపోదు మై డియర్ జగన్. నీకు దమ్ము ధైర్యం ఉంటే చర్చకి రమ్మని ఈ సభాముఖంగా నేను పిలిపిస్తున్నా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.